మధ్యాహ్న భోజన కార్మికులకు గత 6 నెలలుగా వేతనాల నిర్వహణ బిల్లులు, 10 నెలలుగా కోడిగుడ్ల బిల్లులను వెంటనే చెల్లించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్ సిఐటియు జిల్లా కార్యదర్శి గురిజాల శ్రీధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం విద్యాశాఖ అధికారి గారికి కార్మికుల సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. అనంతరం శ్రీధర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులకు గత 6 నెలలుగా వేతనాల నిర్వహణ బిల్లులు మరియు 10 నెలల కోడిగుడ్ల బిల్లులు చెల్లించలేదని, ప్రభుత్వం గుడ్లకిచ్చే బడ్జెట్ కు 2 గుడ్లు కూడా రావడం లేదని, పైగా 3 గుడ్లు పెట్టాలని అధికారులు స్కూల్ సిబ్బంది ఒత్తిడి చేస్తున్నారని, పెట్టిన వాటికే 10 నెలల నుంచి బిల్లులు పెండింగ్ లో ఉంటే కార్మికులు ఎంతకాలం ఆపు చేసి పెడతారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పెండింగ్ వేతనాలు బిల్లులు చెల్లించాలని అధికారుల చుట్టూ కార్మికులు చెప్పులు అరిగేలా తిరిగినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మధ్యాహ్న భోజన కార్మిక యూనియన్ కార్యదర్శి గురజాల శ్రీధర్, జిల్లా సిపిఎం నాయకులు మల్లారపు అరుణ్ కుమార్, కోనరావుపేట మండల మధ్యాహ్న భోజన సంఘ అధ్యక్ష కార్యదర్శులు గొట్టె బాలమణి, పులి వసంత, వెంకటలక్ష్మి, గడ్డం పద్మ, మేకల కవిత, బుజ్జి గౌరవ, లింగురాధ తదితరులు మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత! పెండింగ్ బిల్లులు విడుదల చేయని కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు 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 సిగ్గు. ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులు విడుదల చేయని కాంగ్రెస్ అసమర్థత ప్రభుత్వం సిగ్గు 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 సిగ్గు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇప్పటికి 10 సార్లు ధర్నా చేసినాం మేము. ఇప్పటి వరకు మీకు తెలుసు, 10 నెలల నుంచి మేము ధర్నా చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటి రోజున కూడా దసరా రోజు కూడా వాళ్ళ ఆకలి పస్తులతో సాగులున్న పరిస్థితులు ఉన్నది. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టాలి? ఈ రోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టాలి? మీరు ఒకసారి ఆలోచన చేయరు, మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఇంటికైనా పైసల తోట పెట్టిరా వాళ్ళేమన్నా? ఇంటికి వాళ్ళేమైనా పైసల తోట పెట్టిన 10 నెలల నుంచి ఏ బిల్లు లేకపోతే వాళ్ళ పూట ఎట్లా గడవాలి? వాళ్ళకు పూట ఎట్లా గడవాలి? మొన్న దసరాకి వేస్తారనుకుంటే దసరా కూడా ఏం పరిస్థితి ఉన్నది? మరి వాళ్ళ ఖర్చు వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళు ఎట్లా బతకాలి? మీరే ఇప్పుడు ఆలోచన చేయాలి. ఇప్పుడు మేము 10 సార్లు ధర్నా చేసినా కూడా ఇప్పుడు కూడా పడను అంటే ఇలా ప్రభుత్వం వైఖరి ఎట్లున్నదో ఒకసారి మీరు ఆలోచన చేయరు. ఇప్పుడు మేము ఎన్నిసార్లు ఇచ్చినా సార్ మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా. ఇప్పుడు 10 నెలలు అయింది, వాళ్ళు ఎట్లా బతకాలి సార్? వాళ్ళ సమస్యలు ఎట్లా తీరాలి? వాళ్ళు ఎట్లా బతకాలి? మీరు ఒకసారి ఆలోచన చేయరు. ఏం లాభం, ఏం లాభం సార్, ఏం లాభం చెప్పండి, ఏం లాభం? మరి ఇప్పుడు వాళ్ళు బంద్ చేసే పరిస్థితులు వాళ్ళ పూట. ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐయు మధ్యాహ్న కార్మికులు కోనరావుపేట మధ్యాహ్న భోజన కార్మికుల మండల కార్మికుల ధర్నా కార్యక్రమం చేపట్టడింది సిఐటియు పక్షాన. మరి ఇలా ప్రభుత్వం కొన్ని మాసాల నుంచి దాదాపు 8 నెలల 10 నెలల నుంచి కోడిగుడ్ల బిల్లు కానీ మెస్ ఛార్జీలు కానీ కనీస వేతనాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా 10 నెలల నుంచి అమలు చేయకపోవడం వల్ల వీళ్ళు మానసికంగా మధ్యాహ్న భోజన కార్మికులు ఆర్థిక పరంగా తీవ్ర ఇబ్బందికి లోనవుతున్న సందర్భంలో మరి ఇలా ప్రభుత్వం ఎన్నో పథకాలకు ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పటికీ మరి ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు తెల్లారు లేస్తే సాయంత్రం దానిగా మధ్యాహ్న భోజన కార్మికు పిల్లలకు విద్యార్థులకు ఏదైతే ఉందో పౌష్టిక ఆహారం అందించడంలో ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఈ జిల్లా లోపల కానీ రాష్ట్రంలో కానీ కీలక పాత్ర వహిస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు కానీ గౌరవవేతనం కానీ సక్రమంగా చెల్లించకపోవడం వల్ల నెల నెల వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందుల పాలవుతున్న సందర్భంలో మరి ఇలా ప్రభుత్వం కూడా మేము అధికారం వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కూడా మరి ఎక్కడ పరిస్థితి, మరి కనీస వేతనం 10,000 రూపాయల మాట దేవుడెరుగు, ఆ ఇచ్చే మా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గౌరవ వేతనం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి కార్మికుల పట్ల వివక్ష చూపించకుండా మరి మీరు ఇచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో వాగ్దానం ఏదైతే ఉందో అది అమలు చేయాలి. అదే సందర్భంలో వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ డిమాండ్లు కానీ ఇప్పుడు పెండింగ్ బిల్లులు కానీ తక్షణమే ఈ నెల చివరి వరకు అమలు చేయకపోతే మాత్రం, పెండింగ్ బిల్లులు పరిష్కరించకపోతే మాత్రం, వారి అకౌంట్లో వేయకపోతే మాత్రం వచ్చే డిసెంబర్ నుంచి ఈ జిల్లా లోపల ఈ మధ్యాహ్న భోజన కార్మికులు నిరవాధిక సమ్మెలకు వెళ్ళిపోవడానికి కూడా ఇలా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించుకొని రెగ్యులరేషన్గా మధ్యాహ్న భోజన కార్మికులను ఇబ్బంది పెట్టకుండా బేషరతుగా వారి డిమాండ్లను పరిష్కరించాలి. అలాగే.